హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్సెస్ రాక్ స్టార్ పదిహేడవ భాగం. రచయిత పరిమి లలిత గారు. రాకేష్ వాళ్ళు సంతోషంగా ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చిన రాకేష్ వాళ్ళని చూసిన జాహ్నవి ఏడుస్తూ వారి దగ్గరికి వెళ్ళి వారిని గుండెలకి హత్తుకుంది. స్వేదిని చూసి గోవిందం బాధగా తనను గుండెలకి హత్తుకొని నువ్వు అని అంటుంటే, రే చిన్న పిల్లాడిలాగా ఏడవకు, నేను వచ్చేశాను కదా అని అంటూ నవ్వుతుంది స్వేదిని. అత్తయ్య ఎందుకు ఏడుస్తారు, మాకేం కాలేదు, దుష్ట సంహారం పూర్తయింది, ఈ భూమికి భారం తగ్గింది, ఇక మనకంతా సంతోషమే, ఇక పెళ్లి బాజాలు మోగాలన్నది మౌన్విత నవ్వుతూ. ఆ మాటకు అందరూ నవ్వేశారు. అవునదినా, అమ్మవా నువ్వు నువ్వెలా కాపాడావు, ఆ విషయం చెప్పలేదన్నది స్వాదిని. అది నేను చెప్తానని గోవిందం చెప్పసాగాడు. ఆ యవన్ ఫోన్ చేసి అందరికీ బాంబు పెట్టిన విషయం వాడే చెప్పాడు. అంతకు ముందే చెల్లికి రాకేష్ ఎక్కడ ఉన్నాడో తెలుసు. ఆ తెలుసా, మీ అన్నయ్య బయటకు వస్తే తప్పించుకుంటే మీ అందరినీ ఆ యువన్ వాళ్ళు ఏమైనా చేస్తారని భయపడ్డాం, అందుకే ఆ ఆల్బమ్ నేను చేశాను, కానీ విషయం వాళ్ళకి తెలిసింది. ఇంకా బాంబ్ స్క్వాడ్స్ని తీసుకెళ్లి నన్ను వెళ్ళి రాకేష్ని కాపాడమని చెప్పి తను యువన్ ఫోన్ ట్రాప్ చేసి వాడు ఎక్కడున్నాడో తెలుసుకుంది. ఓడరేవుకి వచ్చింది. అక్కడ ఆంటీ వాళ్ళకి అమర్చిన బాంబ్స్ అన్నిటినీ కూడా మట్టిలో తల మాత్రమే కనిపించినట్టు పెట్టారు. మా చెల్లి వాళ్ళని చూసి బయటికి తీసి వారికి అమర్చిన బాంబ్స్ రిమూవ్ చేసింది. ఈ లోపు మేము అక్కడికి వచ్చాం. ఇక నన్ను ప్రసాద్ని ఆంటీ అంకుల్ని తీసుకుని ఇంటికి వెళ్ళమన్నారు. మా చెల్లి రాకేష్ నీకోసం వచ్చారు అది కదా అని అన్నాడు. ఆ సరే, ఇంకా పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టేసి సరి అన్నారు. అమ్మా మరి మా రిసెప్షన్కి శోభనానికి కూడా ముహూర్తం పెట్టించన్నాడు రాకేష్ సిగ్గుపడుతూ. రేయ్ ఇలా ఎవరైనా అడుగుతారా, అయినా నీకు సిగ్గు భలే సూట్ అయిందిరా అన్నయ్య, ఓ పంచేయి, ఇక నుంచి మా వదిన రాక్గా ఉంటుంది, నువ్వు మిస్సెస్ రాక్ స్టార్లా ఉండు అనేసరికి సరే అని తాను ఏమన్నదో అర్థమై ఏయ్ ఏంటే అన్నావంటూ చెల్లిని కొట్టడానికి రాబోయి ఆగిపోయాడు. తర్వాత పంతులు గారిని పిలిపించారు. ముహూర్తాలు కుదిరాయి. స్వేదిని గోవిందంల పెళ్లి మర్నాడు రెండు జంటలకి రిసెప్షన్కి కుదిర్చారు. అంగరంగ వైభవంగా స్వేదిని గోవిందంల పెళ్లి జరిగింది. మర్నాడు రెండు జంటలకి రిసెప్షన్ ఏర్పాట్లు చేశారు. మౌన్విత రూమ్లో రెడీ అవుతుంటే రాకేష్ వచ్చాడు. రెడ్ కలర్ పట్టు శారీకి గోల్డ్ కలర్ అంచున్న శారీలో ఒంటి నిండా నగలతో మెరిసిపోతుంది. మౌన్వితను చూసిన రాకేష్ తన దగ్గరకు వచ్చి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, ఈ అందాన్ని మరింత అందంగా చేయాలంటే అని అన్నాడు వైపుగా చూస్తూ. ఆ అంటే ఏం చేయాలి అంటూ అడిగింది అమాయకంగా. ఏం చేయాలంటే అంటూ చటుక్కున తన పెదాల మీద ముద్దు పెట్టేసరికి అసలే గులాబీ రంగులో ఉన్న మౌన్వి బుగ్గలు కెంపులయ్యాయి. రాకేష్ చేసిన దానికి మరింత ఎర్రగా మారాయి సిగ్గుతో. చూసావా, ఇప్పుడు మరింత అందంగా ఉన్నావు, ఈ అందానికి దిష్టి తగలకుండా ఉండాలంటే ఇదిగో అంటూ మౌన్వి కళ్ళకున్న కాటుక కొద్దిగా తీసి తన బుగ్గను చుక్కును పెట్టి అక్కడి నుంచి కిందకి సన్నని ఆమె నడువంపు మీద కూడా చుక్క పెట్టి దాంతోపాటు ముద్దు పెట్టేసరికి ఏయ్ ఏం చేస్తున్నారు మీరు అని అంటూ కసిరింది ముద్దుగా. ఆ అంటూ ఏదో చెప్తుంటే రేయ్ తొందరగా రండిరా అంటూ జాహ్నవి వచ్చింది.
ఆ వస్తున్నాం అత్తయ్య అని, మీరు కూడా ఈ గ్రే కలర్ సూట్లో చాలా బాగున్నారంటూ రాకేష్ ముక్కు పట్టుకుని లాగి అక్కడి నుంచి పరిగెత్తింది. తర్వాత రెండు జంటలు స్టేజ్ మీదకి వచ్చారు. ఒకరొకరు రింగ్స్ మార్చుకున్నాక వారికి దండలిచ్చారు జాహ్నవి వాళ్ళు మార్చుకోమని. స్వేదిని గోవిందం మెడలో వేయబోతుంటే గోవిందం ఆట పట్టిస్తున్నాడు. అది చూసి రే బావా, ఇప్పుడు గనక నా చెల్లికి దొరకలేదనుకో తర్వాత నేను అన్నాడు. ఆ ఏం చేస్తావు బావా, నా చెల్లి ఉంది నీ చెవి పిండడానికి అని అంటుంటే అన్నయ్య సారీ నేను ఆయన పార్టీనే అన్నది అమాయకంగా. అమ్మ నా చెల్లి అని రాకేష్ వంక చూశాడు. రాకేష్ ఇప్పుడేమన్నట్టావన్నట్టుగా చూ చూపు చూశాడు. అమ్మో అంతొద్దులే అని గోవిందం వంగేసరికి స్వేదిని నవ్వుతూ తన మెడలో దండ వేసి ముద్దు పెట్టింది బుగ్గ మీద. ఓయ్ ఓయ్ ఇది ఓకే, ఇదేదో ఇందాకే చెప్తే ఎన్నిసార్లు వంగేవాడినో అన్నాడు చిలుకుగా. ఆ చాలు చాలే అన్నది స్వేదిని. ఇప్పుడు గోవిందం స్వేదిని మెడలో దండ వేస్తుంటే రాకేష్ వచ్చి అమాయకం తనను ఎత్తుకున్నాడు గోవిందానికి అందకుండా. గోవిందం బుంగమూతి పెట్టి ఇది తూచ్ అని అన్నాడు. ఏంటి తూచ్, నువ్వు కూడా ఇందాక అని అంటూ ఉంటే పోనీలేండి అన్నయ్య నేర్పించకండి అన్నది మౌనిత. ఓకే డార్లింగ్ అని అంటూ తన చెల్లిని కిందకి దించాడు గోవిందం. స్వేదిని మెడలో దండ వేసి ఆ ఇప్పుడు మీ సంగతి చూస్తా అన్నాడు గోవిందం. మేం మీలా కాదురా, మేమెవరికి మమ్మల్ని ఆట పట్టించే ఛాన్స్ ఇవ్వం ఏ డార్లింగ్ అన్నాడు మౌన్వి వంక చూస్తూ. ఆ అని మౌన్వి అనగానే రాకేష్ పూలదండను పైకి ఎగిరేసి మౌన్వితను ఎత్తుకున్నాడు. మౌమిత తన చేతులు రెండు రాకేష్ మెడ చుట్టూ వేసింది. ఆ దండ వచ్చి మౌన్విత రాకేష్ల మెడలో పడింది. మేమిద్దరం కాము ఒక్కరం అంటూ తనకి ముద్దు పెట్టాడు రాకేష్. దానికి ఏ మీరు ఇలా చేస్తే నేను చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నారా అంటూ రాకేష్ బుగ్గ మీద తను కూడా ముద్దు పెట్టింది చటుక్కున. అది చూసి అందరూ నవ్వుకుంటుంటే గోవిందం రే ఇక్కడ మేమందరం ఉన్నావురా అన్నాడు. ఏ పోవయ్య పుల్లయ్య, ఎక్కువ చేస్తే నా చెల్లి నేను ఫుట్బాల్ ఆడుకుంటాం జాగ్రత్త అన్నాడు. ఆ ఏమిట్రా అని ఆశ్చర్యపోయాడు నోరెళ్ళ పెట్టి గోవిందం. అది చూసి అందరూ నవ్వుతూ బాయ్ బాయ్ చెప్తే ఇన్నాళ్ళు మమ్మల్ని ఆదరించిన అందరికీ కృతజ్ఞతలు అంటూ రాజేష్ మౌమితలు ఇద్దరూ కలిసి ఒకరి అరచేయి ఒకరు ఆనించి నమస్కారం పెట్టి అందరికీ ఆశీర్వాదాలు తీసుకున్నారు. అక్కడ పంచాయతీ పెద్దలు అరుగు మీద కూర్చొని ఉన్నారు. వారికి ఎదురుగా చేతులు కట్టుకుని తల వంచుకుని నించుని ఉన్నాడు ఒకతను. అతన్ని పట్టుకుని ఏడుస్తుంది ఒక ఆమె. ఆ ఊరి జనం అందరూ జరిగేది చూస్తూ నించున్నారు. కొందరు అమ్మలక్కలు, ఏమా ఎందుకు ఏడుస్తున్నావు? ఆ ఎవరితోనో తిరిగి చెడిపోయి కడుపు తెచ్చుకొని వచ్చావు, అది తప్పు కాదు. మేము నిన్ను దేవదాసి చేస్తే అది తప్ప. ఛీ, అసలు నువ్వు చేసిన పనికి నిలువునా నరికేయాలి. నిన్ను నరికి మీ అమ్మ బాబు ఊరేసుకొని చావాలి. అది మీరు చేయలేదు. పైగా సిగ్గు లేకుండా ఈ ఊర్లో అడుగు పెట్టావన్నారు ఊరు పెద్దలు. మేమే నిన్ను తగలబెట్టాలి కానీ మేము అలా చేయట్లేదు. మిమ్మల్ని ఊరు నుంచి కూడా వెలివేయట్లేదు. కేవలం దేవదాసిని మాత్రమే చేస్తున్నాం. ఇక నీ ఎలాగూ పెళ్లి కాదు. ఆ మోసం చేసిన వాడు వచ్చి నేను కోడు నిన్న మేము చంపలేం. అందుకే ఊరు పెద్దలంతా కలిసి నిర్ణయం తీసుకున్నామని ఆ పెద్దలు అమ్మలక్కలతో, ఏమా ఆ పసరు తన చేత తాగించండి, కాసేపటి కడుపులో ఉన్న పిండం కరిగిపోతుంది. ఆ తర్వాత ఆమెకి పసుపు నీళ్ళతో పవిత్రంగా శుద్ధి చేసి అని ఇంకా ఏదో అంటుంటే అతను చాలింకా ఆపండి, అది కావాలని ఎవరితోనూ తిరగలేదు, ఒక దుర్మార్గుడు తను ప్రేమించానంటూ వెంటపడ్డాడు. తీరా వాడి అవసరం తీరాక చీ అన్నాడు. దాంతో నా చెల్లి ఆత్మహత్య చేసుకోపోతుంటే మా బాస్ కాపాడి హక్కున చేర్చుకున్నారు. విషయం తెలుసుకుని వాడిని జైలుకు కూడా పంపారు. కానీ మాకే ఇంకా అక్కడ ఉండటం ఇష్టం లేక ఇక్కడికి వచ్చేసాం. కానీ మీరంతా కాకుల్లా పొడుచుకొని తింటున్నారంటూ అరుస్తూ ఉంటే, లేదు నేను దేవదాసిని కాలేను, నా బిడ్డను చంపొద్దన్నయ్య, నన్ను మోసం చేసిన వాడిని చంపాలంటూ ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెనకే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెళ్ళారు ఏడుస్తూ. ఆ వెనుక అమ్మా నాన్న, అమ్మ చెల్లి ప్రణయిని అని అంటూ అతను వెళ్ళాడు. కానీ అతను వెళ్ళేసరికి ప్రణయిని తనతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు ఊరేసుకున్నారు. అది చూసి అయ్యో నన్ను వదిలేసి వెళ్ళిపోయారా అంటూ బోరున ఏడుస్తూ, మీరెవరూ లేకుండా నేను మటుకు ఎలా ఉండాలి, ఎవరి కోసం బ్రతకాలి? అమ్మా ప్రేణి, నువ్వుంటే ఎలా అయినా వాడికి ఆ యవన్ గాడికి శిక్ష పడేలా చేసేవాడిని కదమ్మా, మన కుటుంబం ఇలా అవటానికి కారణమైన వాణ్ణి వదలదు తల్లి అని అంటూ అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అలా ప్రణయిని కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు. రాకేష్ ఇంట్లో రాకేష్, మౌన్వి, స్వేదిని, గోవిందం ఈ రెండు జంటల రిసెప్షన్ గ్రాండ్గా జరిగింది. వచ్చిన వారంతా వారి నలుగురిని ఆశీర్వదించి వెళ్ళారు. మర్నాడు రెండు జంటలకి శోభనానికి ఏర్పాటు చేశారు. స్వేదిని మౌన్వితనిద్దరిని రెడీ చేసింది జాహ్నవి. గోవిందం రాకేష్ ప్రసాదం నీలందరూ రెడీ చేశారు. తర్వాత వారిద్దరిని చూసి మురిసిపోతూ, ఒరే కలకాలం పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి, మీరు మీ భార్యలను చక్కగా చూసుకోండి, వారికి ఏ లోటు లేకుండా ఏ కష్టం రాకుండా అంటుంటే, ఏది మీలాగానే కదా మీరు అమ్మని చూసుకున్నట్టుగా అంటూ నవ్వాడు రాకేష్. రే సెటైర్లు చాలు, వెళ్ళి మీ మీ గదుల్లో ఉండండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నీలందర్. ఇద్దరికి ఆల్ the best చెప్పి, నాకు కూడా ఎంచక్క ఓ మంచి పిల్లని చూసి పెళ్లి చేసేయండిరా, నేను కూడా సెటిల్ అయిపోతానన్నాడు బొంగమూతి పెట్టి. రే నాన్న, తనకి ఇంకా టైం ఉందిలే కానీ ముందు మమ్మల్ని ఇద్దరిని మా మా గదుల్లోకి తీసుకెళ్ళు అన్నాడు రాకేష్. ఏ మీరేమన్నా ఆడపిల్లలా ఏంటి, రామ్మ అంటూ తీసుకెళ్ళటానికి మీరే వెళ్ళండిరా అనేసి వెళ్ళిపోయాడు ప్రసాదం. ప్రసాదం వెళ్ళాక రాకేష్ గోవిందంతో, రే నా చెల్లి జాగ్రత్త, ఏమైనా వెధవేషాలు వేసి నా చెల్లిని బాధ పెట్టావే అనుకో నీకుంటుంది నా చేతిలో, అందుకే అది గుర్తుపెట్టుకొని మసులుకో, బీ కేర్ఫుల్ అంటుంటే, సోస్ ముందు నా చెల్లి జాగ్రత్త, తనతో హార్ష్గా బిహేవ్ చేయకు సున్నితంగా అని చెప్తున్న గోవిందం భుజం మీద చిన్నగా ఒకటిచ్చి, పోవయ్యా పుల్లయ్య, నాకు తెలుసులే నువ్వేమీ చెప్పక్కర్లేదని వెళ్ళాడు. అసలు ఈ పుల్లయ్య ఎవరు? నేనేమైనా పుల్లయ్యలా కనిపిస్తున్నానా? నా పేరు పుల్లయ్య కాదు, ఇలా అంటున్నావేంటి? నోరు మూసుకొని వెళ్ళనే మాటతో కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ స్వేదిని మౌన్వితలు, జాహ్నవి మమ్మల్ని ఆశీర్వదించమ్మా, ఆశీర్వదించండి అత్తయ్య అని అంటూ తన కాళ్ళకి నమస్కారం చేశారు.
జాహ్నవి వారిద్దరిని లేవదీసి గుండెలకి హత్తుకుని, వచ్చే ఏడాది కల్లా మీరిద్దరూ పన్నంటి బిడ్డల్ని కని మా చేతిలో పెట్టాలి, ఇది నా ఆర్డర్ అని అన్నది జాహ్నవి. అమ్మా, నీ కోడలు నాకు మేనల్లునిస్తా అంటే నేనే నీ కోరిక నెరవేరుతుందన్నది గడుసుగా. అత్తయ్య, మీ కూతురు నాకు మేనకోడలు ఇస్తానంటేనే అది జరుగుతుందన్నది అంతే గడుసుగా మౌమిత. సరిపోయింది, మీ ఉద్దేశం అర్థమైందిలే. వదినా మరదలిద్దరూ వియ్యపురాలు అవ్వాలనే కదా మీ కోరిక, తప్పకుండా నెరవేరుతుంది. సరే సరే, ముహూర్తం టైం అవుతోంది, ఇదిగో అంటూ ఇద్దరికి పాల గ్లాస్ చేతికి అందించి ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టి గదిలోకి పంపించింది. అయ్యో మర్చిపోయా, ఇది మహిమాన్వితమైన శక్తి యంత్రం, ఎప్పుడో స్వామీజీ ఇచ్చారు గుమ్మానికి కట్టమని, మర్చిపోయా అనుకుంటూ ఆ యంత్రాన్ని సింహద్వారానికి కట్టింది జాహ్నవి. గదిలోకి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఉన్న మౌమితను తదేకంగా రెప్ప వేయడం కూడా మర్చిపోయి చూస్తున్నాడు రాకేష్. లోపలికి వచ్చిన స్వేదిని చేయి పట్టుకొని తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టి, ఈ రోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అన్నాడు గోవిందం. ఆ మాటకి చురుక్కున గోవిందం వంక చూస్తూ, ఏ రోజు అందంగా లేనా, ఈ రోజే ఉన్నానా అన్నది. అబ్బా, అలా అని ఎవరన్నారు ఇప్పుడు అన్నాడు. నువ్వేగా అన్నావు ఇప్పుడు అని అన్నది. ఓరి నాయనో, ఎదుటివారు ఏమన్నా తప్పేలే నీకు, నీ అన్నకు వేలుకేస్తే కాలికి, కాలికేస్తే వేలికేస్తారన్నాడు. మధ్యలో నా అన్నెందుకు లాగుతున్నావు అంటున్న శ్రీధరితో, అమ్మా తల్లి, ఇవాళ మన ఫస్ట్ నైట్, గొడవ నైట్ కాదు, ఇక ఈ వాదన ఇంతటితో ఆపేది అంటూ తన చేతిలో ఉన్న పాల గ్లాస్ సగం తీసుకొని తాగి మిగిలిన సగం స్వేదినికి పట్టించి, మరిప్పుడు మురిపాలు కూడా పంచుకుందామా అని అడిగాడు స్వేదిని వైపే కొంటిగా చూస్తూ. స్వేదిని సిగ్గుపడుతూ ఊ అన్నది. అబ్బా అబ్బా, ఇదంతా సిగ్గే అంటూ ఒక క్షణం అని లైట్ ఆఫ్ చేసి స్వేదిని నల్లుకుపోయాడు. అబ్బా, నుంచొని నుంచొని కాళ్ళు లాగేస్తున్న ఏంటి ఈయన ఇంకా రాలేదని అనుకుంటూ చూసిన మౌమిత షాక్ అయింది. ఏంటి అలా చూస్తున్నారు అని అనుకుంటూ వెళ్ళి పాల గ్లాస్ పక్కన పెట్టి భర్తను కదిపి, ఏమండి ఏంటలా ఫ్రీజే చూస్తున్నారు, కొంపదీసి మీకేమైనా రేచికటి కానీ ఉందా అని అడిగింది అమాయకమైన మొహం పెట్టి. మౌమిత అలా తట్టడంతో ఈ లోకంలోకి వచ్చి ఆ ఉంది అని, ఆ ఏమన్నావు నువ్వు, నాకు రేచీకటి ఉందంటావా అంటూ అమాంతం మౌమితను మీదకు లాక్కుని ఆమె మెడ మీద ముద్దులు కురిపించసాగాడు. రాకేష్ వెచ్చని శ్వాస తగిలి గుండె బరువెక్కుతూ వేగంగా కొట్టుకుంటుంటే అతని నులివెచ్చని ముద్దుల తాకిడికి ఒళ్ళంతా ఏదో తెలియని మైకం కమ్ముకున్నట్టుగా కళ్ళు మూసుకుని రాకేష్ని మరింతగా హత్తుకుంది. అక్కడ సముద్రంలో అంతా అల్లకల్లోలంగా ఉంది. ఈదురు గాలులకు తోడు సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఆ అలలతో పాటు అడుగు నుంచి ఒక షిప్ పైకొచ్చింది తేలుతూ. అందులో నుండి ఒక నల్లటి పొగ గాల్లోకి లేచి కదులుతూ వికృతంగా నవ్వుతూ ఆ పొగ రాకేష్ వాళ్ళ ఇంటి వైపు వచ్చింది. ఆ పొగను చూసి ప్రహరీ గేట్ తనంతట అదే తెరుచుకోగానే ఆ పొగ లోపలికి ప్రవేశించింది. అప్పుడు వాతావరణంలో మార్పులొచ్చాయి. కుక్కలు తెగ అరుస్తున్నాయి. ఆ పొగ ఒక్కసారిగా హా అనేసరికి వాతావరణం మామూలుగా అయిపోయింది. దాంతో అది లోపలికి ప్రవేశించేందుకు గుమ్మం దగ్గరికి వెళ్ళగానే ఎవరో తోసేసినట్టుగా అవతలికి వెళ్ళింది. దాంతో అది షాక్ అయి ఏంటి లోపలికి వెళ్ళలేకపోతున్నానంటూ గుమ్మం వైపు చూసి, ఓహో ఆ యంత్రం నన్ను లోపలికి వెళ్లకుండా అడ్డుపడుతోందా అంటూ ఒక్కసారిగా హుంకరించింది. మెల్లిగా ఆ పొగ ఒక ఆకారంలా మారింది. నల్లగా వికృతమైన ఆకారంగా మారింది. దాని కళ్ళు తెలుపు ఎరుపు కలగలిసిన రంగులో ఉన్నాయి. చేతులు లేకుండా ఒక గోళ్ళు మాత్రమే ఉన్నాయి. పొడవుగా కత్తుల్లా ఉన్నాయి. ఆ ఆకారానికి కాళ్ళు లేవు. నల్లని తోక ఉంది. అది భయం గొలిపేలా ఉంది. అసలు ఎదుటివారు దాన్ని చూస్తే గుండె ఆగి ఎక్కడికక్కడ చచ్చిపోతారు. అలా ఉంది అది. ఏ మమ్మల్ని చంపి మీరు మటుకు హాయిగా కులుకుతున్నారా అని అంటూ మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వను, అసలు ప్రాణాలతోనే ఉండనివ్వను, ఉండటానికే వీల్లేదంటూ లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఇంటి చుట్టూ తిరగసాగింది. కానీ వెళ్ళలేకపోయింది. కారణం గుమ్మానికి ఉన్న యంత్రం ఆ ఇంటికి ఒక రక్షా కవచంలా మారి ఆ ఇంటి చుట్టూ పసుపు పచ్చ రంగులో ఒక వలయంగా మారింది. ఆ ఏంటి, ఎందుకు నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను అని ఆ ఇంటి చుట్టూనే తిరుగుతూ కాసేపటికి చూస్తాను, నా నుంచి మీరు ఎలా తప్పించుకుంటారో అది చూస్తానంటూ ఆ ఆకారం మళ్ళీ పొగలాగా మారి ఎలా వచ్చిందో అలాగే షిప్ వైపుకు వెళ్ళిపోయింది. ఇదేమీ తెలియదు రాకేష్ మౌనితలకి. రాకేష్ చేసే చిన్న పనులను ఆస్వాదిస్తూనే, ఏమండి ముందు పాలు పంచుకుందాం, ఆ తర్వాత అన్నీ అన్నది మత్తుగా. ఇక్కడ రివర్స్, ముందు మురిపాల తర్వాత ఆ పాలంటూ మౌన్విత ఎద మీద చీర తొలగించి తన పెదవులతో మౌన్వి పెదవులను బంధించేశాడు. ఒకరికొకరు సహకరించుకుంటూ శృంగార రస సామ్రాజ్యంలో విహరిస్తూ తమదైన హవాని చాటి అలసిపోయి ఇద్దరు విడిపడి నిద్రాదేవి ఒడిలో సేద తీరుతున్నారు. అక్కడ ప్రణయిని కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నాక ప్రణయిని ఆత్మగా మారి తనను దేవదాసం చేయాలనుకున్న ఊరు ప్రజలను భయకంపితులను చేసి ఆ ఊరు వదిలి పారిపోయేలా చేసింది. ఇప్పుడు ఆ ఊరు నిర్జీవంగా శ్మశానంలా మారిపోయింది. ఇక ప్రణయిని ఆత్మ కోపంతో రగిలిపోతూ నన్ను గర్భవతిని చేసి మోసం చేసి నా కుటుంబం మొత్తం చావడానికి కారణమైన వాణ్ణి వదిలిపెట్టను, ఎక్కడ ఉన్నా సరే అంటూ యువన్ కోసం వేట మొదలుపెట్టింది. అమ్మా స్వేదిని అంటూ తలుపు కొట్టింది జాహ్నవి. ఆ అంటూ తన గుండెలపై పడుకున్న భర్తను పక్కన పడుకోబెట్టి చీర సరిచేసుకుని వెళ్ళి డోర్ తీసింది స్వేదిని. కూతుర్ని చూసుకుని మురిసిపోతూ అమ్మా స్నానం చేసి ఫ్రెష్ అయితే కాఫీ ఇస్తానన్నది నవ్వుతూ. సరేమ్మా అని అన్నది. తర్వాత అక్కడి నుంచి మౌన్విత వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి అమ్మా మౌన్వి అంటూ తలుపు కొట్టింది. తలుపు చప్పుడు వినిపించడంతో రాకేష్ గుండెలపై నిద్రిస్తున్న మౌన్వి ఉలిక్కి పడి కళ్ళు తెరిచింది. అమ్మా మౌన్వి అని అత్తగారి పిలుపు వినిపించేసరికి ఆ వస్తున్నా అత్తయ్య అని అరవబోయి మళ్ళీ రాకేష్ లేస్తాడేమో అని ఆగి తలుపు తీద్దామని లేస్తుంటే తన చుట్టూ చేతులు బిగించి చిన్నపిల్లలు నిద్రపోతున్న భర్తను చూసి సిగ్గుతో నవ్వుకుని ఇలా ఎంత ముద్దొస్తున్నారో తెలుసా అంటూ రాకేష్ చుబుకం మీద ముద్దు పెడితే రాకేష్ మరింతగా హత్తుకుంటూ అయితే ఒక్క ముద్దుతో సరిపెడితే ఎలా అన్నాడు చిన్నగా. అమ్మా శ్రీవారు మేల్కొని ఉన్నారా? ఇక్కడ అత్తయ్య గారు పిలుస్తున్నారు వదలండి అన్నది గోముగా.
ఊహు వదలను అన్నాడు కళ్ళు తెరిచి మరింత పట్టు బిగిస్తూ. అబ్బా వదలరా, ఊపిరి ఆడట్లేదు. ఊహు వదలకపోతే మిమ్మల్ని అంటూ రాకేష్ ముక్కు మీద కొరికేసరికి అబ్బా అంటూ మౌన్మితను వదిలాడు. ఇదిగో ఇలాగే చేస్తానని నవ్వుతూ లేచి తలుపు తీయడానికి వెళ్తుంటే నేను కావాలా అని వదిలా. ఇప్పుడు నువ్వు కొరికినందుకు కాదు, రాత్రికి దీనికి పనిష్మెంట్ ఉంటుంది నీకు, ప్రియమైన రాక్షసి అన్నాడు నవ్వుతూ. ఓహో, శ్రీవారు నాకు రాక్షసి అని పేరు కూడా పెట్టారా అని వెళ్ళి తలుపు తీసింది. చూడమ్మా, ఇదిగో ఇద్దరి కాఫీ తాగి ఫ్రెష్ అవ్వండి అని చెప్పి కాఫీ కప్పులు ఇస్తుంటే, అయ్యో అత్తయ్య మీరు తేవడం ఏంటి, అయినా ఆయన ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పారత్తయ్య, మీరు పదండి నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పింది. పర్వాలేదు తాగండి అని జాహ్నవి అంటుంటే మీరు వెళ్ళండి అత్తయ్య, మేమే కిందకు వస్తామంటూ అత్తగారిని పంపి వాష్రూమ్కి వెళ్తుంటే, ఓయ్ ఎందుకు కాఫీ వద్దని అమ్మకు చెప్పావు అన్నాడు. ఏ ఏమైందన్నది. ఏమైందేంటి, చక్కగా ఒకే కాఫీ నిద్ర తాగేవాళ్ళం కదా, మరేం పర్వాలేదు, నష్టం ఏమీ లేదు, బెడ్ కాఫీ తాగడం అంత మంచిది కాదు అంటూ వాష్రూమ్లోకి వెళ్ళింది రాక్షసి. కాస్త కూడా కనికరం లేదు మొగుడు మీద అనుకున్నాడు. అది తెలిసినట్టు ఇక నుండి కనికరం చూపించలే రోజు అనడంతో, ఏంటిది దీనికి నేను అనుకున్నది ఎలా తెలిసింది, దీనికి ఏమైనా దివ్యదృష్టి ఉందా అని అనుకుని, అమ్మో ఇది అసలుకే ఎసరు పెట్టేలా ఉంది, ఒరే రాకేష్ నోరు మూసుకుని ఉండు అంటూ తనను తాను తిట్టుకున్నాడు. ఈలోగా వాష్రూమ్ నుండి వచ్చిన మౌనిత మిమ్మల్ని మీరు తిట్టుకున్న చాలు కానీ త్వరగా ఫ్రెష్ అయ్యి రండి అంటూ కిందకి వెళ్ళింది. షిప్లోకి వెళ్ళిన పొగ నాన్న అంటూ గట్టిగా అరిచింది. అప్పుడు ఆ నీటిలో నుంచి ఒక పెద్ద బుడగలాగా వచ్చి క్రమంగా అది ఒక ఆకారం సంతరించుకొని ఏంట్రా అని అన్నది. నాన్న, నేను ఆ రాకేష్ గారింట్లో ప్రవేశించలేకపోతున్నా, ఆ ఇంటి గుమ్మానికి ఏదో రక్ష కట్టారు, దాంతో వెళ్ళలేకపోతున్నా అన్నాడు గట్టిగా. ఆ నీటి అగారం గట్టిగా వికటాట్టహాసం చేసి, వెళ్ళగలనరా, నీ ఆత్మశక్తి నా ఆత్మశక్తి కలిస్తే ఎన్ని రక్షారేఖలు కట్టినా కూడా అవి మనల్ని ఆపలేవురా. ఎందుకంటే కోరిక తీరకుండా చనిపోయిన ఆత్మలకి శక్తి ఎక్కువ, దానికి తోడు పగతో రగిలే మన ఆత్మలు కలిస్తే అత్యంత శక్తివంతులం అవుతాంరా అని అన్నది. అలాగే నాన్న అని ఆ షిప్లో పొగ రూపంలో ఉన్న యవనాత్మ, నీటి రూపంలో ఉన్న మహేంద్రాత్మ రెండూ కలిసి ఒకటవటానికి ప్రయత్నించాయి. అప్పుడు వాతావరణంలో చాలా మార్పు వచ్చింది. అప్పుడు అదే సమయంలో ఒక గుహలాంటి ప్రదేశంలో ఒక స్వామీజీ కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్న ఆయన ఉన్నట్టుండి హా అంటూ కళ్ళు తెరిచి, లేదు అలా జరగనివ్వను అని అనుకుంటూ ఉన్నాడు. అది కనుక జరిగితే ఈ సృష్టికి విరుద్ధం, అది వినాశనం కూడా తప్పదు అంటూ అమ్మా జగజ్జనని ఏంటి తల్లి ఈ విపరీతం అంటూ వేడుకున్నాడు ఆ స్వామి. కాసేపటికి ఆ స్వామి మెదడులోకి ఏదో సంకేతం అందేసరికి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అనుకున్నట్టుగా యవనాత్మ అతని తండ్రి ఆత్మ ఒకటి అవ్వలేకపోయారు. నాన్న ఏంటిది, ఎందుకు మన ఆత్మలు ఒకటి కావట్లేదన్నాడు కోపంగా. అదేరా నాకు అర్థం కావట్లేదన్నాడు మహేంద్ర ఆత్మ. యవన్ ఒకసారి కళ్ళు మూసుకొని హా అని గట్టిగా అరిచి, నాన్న పొగ రూపంలో ఉన్న నేను, నీటి రూపంలో ఉన్న నువ్వు ఏకం కాలేం. అలా ఏకం కావాలంటే ఒకే దారి ఉంది నాన్న అని అన్నాడు. ఏంట్రా దారి? ఎవరైతే మనల్ని చావుకు కారణమయ్యారో వారి రక్తం నీటిలో పడాలి లేదా నిప్పులో పడాలి. అప్పుడే మన శక్తి ఒకటి కాగలదు. అప్పుడు వారిని అంతం చేయగలమన్నది యవన్ ఆత్మ. అలాగా, హాహా, అయితే పదరా వాళ్ళ సంగతి చూద్దాం. వాళ్ళని అంతం చేసేందుకు మనం మన శక్తులను ఒకటి చేయక్కర్లేదు, విడిగానే ఉండి కలిసి వాళ్ళని అంతం చేద్దామంటూ అక్కడి నుంచి వెళ్ళాయి. ఇటు ఫ్రెష్ అయ్యి రాకేష్ కిందకొచ్చి కాఫీ ఎనర్జీ పేపర్ చదవడంలో నిమగ్నమయ్యాడు. మౌన్విత కాఫీ తీసుకొచ్చి తీసుకోండి అంటూ రాకేష్కి మిగిలిన వారికి కూడా ఇచ్చి రాకేష్ పక్కన నిల్చుంది. నువ్వు కూడా తాగమ్మా అన్న జాహ్నవి. ఆ తర్వాత తాగుతా అత్తయ్య అన్నది. తర్వాత ఏంటి తర్వాత, ఇప్పుడు తాగు అంటూ కప్లో ఉన్న కాఫీలో సగం సాసర్లో పోసి మౌన్వితకిచ్చాడు రాకేష్ తాగమని. మౌన్విత అక్కడ అత్తగారు వాళ్ళు ఉన్నారని సిగ్గు ఒక పక్క, మొహమాటం వాళ్ళు ఏమనుకుంటారనేది ఒక పక్క అనుకుంటూ మౌనంగా ఉంటే, ఇదిగో మౌన్వి, నీ భర్త ఇస్తున్నాడు కదమ్మా తాగు, మీరిద్దరు ఒకే కప్లో తాగినా కూడా మాకేం అభ్యంతరం లేదు. ఆహా మేము చూడంలే తల్లి, ఇక్కడ మేమంతా ఉన్నామని నువ్వు మొహమాట పడకు, కావాలంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాంలే అన్నది జాహ్నవి నవ్వుతూ. ఊ అని తీసుకో మౌన్వి అంటుంటే మహేందర్, అమ్మ కోడలా, మేము ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళవి. మా పెళ్ళైన కొత్తలో నేను ఇలాగే మీ అత్తయ్య కాఫీ ఇస్తే ఇద్దరం తాగుదామని అన్నానమ్మా. దానికి మీ అత్తయ్య ఏమందో తెలుసా అన్నాడు. దానికి మౌన్విత వాళ్ళందరూ ఏమైందన్నారు అడుగుతూ కుతూహలంతో. మహేందర్ మొహం అదోలా పెట్టి, ఏముంది ఛీ, మీరు మొహం కడగకుండా కాఫీ తాగుతున్నారు అని అంటూ ఏదో చెప్పబోతున్న భర్త నోరు మూసేసి, ఏయ్ నీకేం పని పాటలేదా అని చిన్నగా కసరడంతో అందరూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక జాన్వి కోపంగా భర్త వంక చూస్తే నన్ను ఎగతాళి చేయాలని కదా ఇప్పుడు జరిగింది పిల్లల ముందు చెప్తున్నారు మీరు అన్నది. లేదోయ్, నీ కోడలు మౌని కూడా నీలాగే. సరేలే నాకు కాస్త పనుందలా బయటకు వెళ్ళొస్తా అంటూ వెళ్ళాడు రాకేష్. గోవిందం ప్రసాదంలో ముగ్గురు కలిసి ఆఫీస్కి వెళ్ళారు. యవన్ మహేందర్ ఆత్మలు రాకేష్ వాళ్ళ ఇంటి ముందుకొచ్చి గుమ్మం మీద కట్టిన యంత్రం వైపు చూశారు. మహేందర్ ఒక క్రూరమైన నవ్వు నవ్వి చుట్టూ చూశాడు. అక్కడ గార్డెన్లో పనిచేస్తున్న పని వాళ్ళలో ఒకరిని ఇవతలికి వచ్చేలా చేసి అతను తన మాట వినేలా వశీకరణం చేశాడు. అప్పుడు అతని కళ్ళు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. నేను నీ గురువుని, నేను చెప్పింది చేయటం నీ పని శిష్యుడుగా అని అనే మాటలు వినిపించాయి. కథ కొనసాగుతుంది. మరి కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.